మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఇరవయవ తేదీ మే మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవారం దినపు ధ్యానాంశము ఘనమైన పాత్ర రెండవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులరా, ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైనటువంటి ప్రేమను బట్టి మమ్మల్ని నడిపిస్తున్న దేవ, పోషిస్తున్న దేవ, మీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ యొక్క శాశ్వతమైన పవిత్రమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మహోన్నతుడా, మీకే మహిమ ఘనత ఆరోపిస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో జీవార్థమైన మాటలు వినుటకు కృపనిస్తున్న దేవా, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృప దయచేయండి. పరిశుద్ధులుగా, పవిత్రులుగా, మీ బిడ్డలుగా నైనా మేము క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదుగుట కృపనిస్తున్న దేవా, మీకు మహిమ చెల్లిస్తున్నాం. అయ్యా, మారు మనసు రక్షణ లేని హృదయాలను కదిలించండి అయ్యా. మేమందరము పరిపూర్ణులుగా సాగిపోవటానికి కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి నిన్నటి దినాన తిమోతికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది నుంచి చెప్పబడినటువంటి వచనాల్లో ఘనమైనటువంటి పాత్ర గురించి మనం మాట్లాడుకుంటూ దేవుని చేతిలో ఘనమైనటువంటి పాత్రగా ఉండాలని, అలాగే అపవాది చెరపట్టినటువంటి వారిగా మనం ఉండకూడదని మనం తెలుసుకుంటూ ఈ ఘనమైన పాత్రగా పోల్చబడినప్పుడు ఈ ఘనమైన పాత్ర తన్ను తాను ప్రత్యేకించుకుని యజమానుడు ఉపయోగించుకున్నటకు అర్హమైన పాత్రగా ఉండాలని, పంతొమ్మిదవ వచనంలో దుర్నీతి నుంచి తొలగిపోవాలని, ఇరవై రెండవ వచనంలో యవనేచ్ఛల నుంచి పారిపోవాలని మనం తెలుసుకున్నాం. ఇరవై రెండవ వచనం, నీవు యవనేచ్ఛల నుంచి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతి విశ్వాస ప్రేమను సమాధానమును వెంటాడుము అన్నారు. ప్రియులరా, ఈ ఇరవై రెండవ వచనం ప్రకారంగా కూడా మనం చూసినప్పుడు మనము యవనేచ్ఛల నుంచి పారిపో అంటూనే పవిత్ర హృదయులై అన్నారు. అంటే నీ హృదయమును సరిగా ఉంచుకో, నీ హృదయమును పాపముతో ఎన్నడూ కూడా నింపుకోకూడదు అనే విషయాన్ని ఇక్కడ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే పాత్ర ఘనమైనటువంటి పాత్ర స్వ స్వభావంలో ఆ పాత్ర తన హృదయములో తనలో ఏమాత్రము కూడా చెడ్డను నిలుపుకోకూడదు అన్నారు. మత్తయి సువార్తలో ప్రభువారు పదిహేనవ అధ్యాయంలో మనకు ఒక చక్కని మాట తెలియపరుస్తారు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూస్తే, నోటిలో నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును. ఇవే మనుషుని అపవిత్రపరచును, కానీ చేతులు కడుగుకొనుట భోజనం చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పాను. ప్రియులారా, ఇక్కడ చూస్తే హృదయంలో నుంచి వచ్చేటటువంటి ఆలోచనలు, ఈ హృదయము, ఈ పాత్ర తన స్వరూపంలో ఏమి ఉంచుకోకూడదో, అందులో నుంచి ఏమి రాకూడదో అనేటువంటి విషయాలను చెప్తున్నాడు. మనం కొన్నిసార్లు ఇళ్లలో క్రిమికీటక మందులే కానీ, లేకపోతే ఏవైనా శుభ్రపరిచే సాధనాలే కానీ రైతులు వ్యవసాయం చేసే వాళ్ళ ఇళ్లలో తెలుస్తుంది. వాళ్ళు పురుగుల మందులు లేకపోతే ఇతరత్ర రసాయనాలు ఏం చేస్తారంటే కొన్ని పాత్రలు లేకపోతే కొన్ని బాటిల్స్, కొన్ని సీసాలు ఏం చేస్తారంటే వాటిని వేరుగా ఉంచుతారు. ఆ పాత్ర ప్రమాదకరమైనటువంటి పాత్ర. ఎందుకని ఆ పాత్ర అందులో ఉండేటటువంటి ఆ రసాయనాలు, ఆ విషపు పదార్థాలు ఏవైతే ఉన్నావో అవి కాస్త అయిపోయిన తర్వాత వాటిని శుభ్రపరిచి కడిగి అవసరమైతే మరలా వాటిని వంటగదిలో దినుసులకు ఉపయోగించుకునే సందర్భాలు మనం చూస్తాం. అంటే పాత్రలో ఉండేటటువంటి దాన్ని బట్టి పాత్ర ఘనతకు ఎంచబడుతుంది. ఇప్పుడు రసాయనంతో ఉండేటువంటి ఆ పాత్రను ఎక్కడో ఇంటి వెలుపట దూరంగా ఉంచాలని మనకు తెలుస్తుంది. అదే శుభ్రపరచబడిన తర్వాత వంట దినుసులు వేసుకున్నటువంటి అదే పాత్రను మనం వంటగదిలో పెట్టుకుంటాం. అంటే పాత్రలో ఉండేటటువంటి దానిని బట్టి ఆ పాత్ర ఘనమైనదిగా ఎంచబడుతుంది. అలాగున మానవ హృదయములో ఏ చెడు తలంపులు, ఏ విధమైన పాపము, ఏ విధమైన స్థితి వస్తుందో దానిని బట్టి ఆ పాత్ర ఘనమైనదా ఘనహీనమైనదా తెలుస్తుంది. ఈరోజు నీ హృదయములో నుంచి ఏ విషయాలు వస్తున్నాయి కదా, మనం యాకోబు పత్రికలో అలాంటి వాటిని తొలగించుకోమని చెప్తున్నారు. మొదటి అధ్యాయం యాకోబు పత్రిక ఇరవై ఒకటో వచనంలో అంటున్నారు, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన. ఈ మాట మనం చూస్తే ఇక్కడ సమస్తమైన కల్మషము, విర్రవీగుచున్న దుష్టత్వము ఎక్కడుందట? ఇది లోపల నాటబడి, బయట లేదట, ఇది లోపల నాటబడి ఉంది. ఇది ప్రియులారా తొలగించుకోవాలి, శుభ్రపరుచుకోవాలి. మనం ఈ విధంగా ఎప్పుడైతే లోపల నాటబడినది ఉందో, నీ హృదయంలో నాటబడినదే, నీ హృదయంలో వాక్యం నాటబడిందా? నీ హృదయంలో పరిశుద్ధాత్మ నివాసం ఉందా? నీ హృదయంలో మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో చెప్పబడినటువంటి విధంగా లోకంలో ఉండేటువంటి పాపముందా? ఏదైతే ఉందో అదే నీ విలువని నిర్ణయించేది. ఈరోజు నువ్వు ఘనమైన పాత్ర, ఘనహీనమైన పాత్రగా అంటే ఈరోజు లోకంలో చాలామంది ఖరీదైన వస్త్రాలు, ఖరీదైన ఆభరణాలు వేసుకుని ఖరీదైన ఆహారాన్ని భుజిస్తూ దేవుడు మమ్మల్ని దీవించారు, మేము ఘనమైన పాత్రలు అనుకుంటున్నారు. కానీ నువ్వు ఘనమైన పాత్రగా ఉన్నావో కాదో తెలియపరిచేది నీ శరీరం మీద ఉండేటువంటి బంగారం కాదు, నీ శరీరం మీద ఉండే ఆభరణాలు, విలువైన వస్త్రాలు కాదు. నీ విలువ నిర్ణయించేది నీ హృదయంలో ఉండేటటువంటిది. అందుకని హృదయాన్ని ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ ఉండాలి. ఇప్పుడు యాకోబు పత్రికలో మనం చూసిన మాట అదే కదా, సమస్తమైన దుష్టత్వాన్ని విర్రవీగుచున్నటువంటి వాటిని లోపల నాటబడి శుద్ధీకరించగలిగిన సత్ సాత్వికమైనటువంటి వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించు అన్నారు. ఆ వాక్యాన్ని మనం అంగీకరించటం ద్వారా శుద్ధీకరించబడుతుంది. అప్పుడు మనం విలువ మనం పెంచుకోగలుగుతాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో కూడా మనం చూసినప్పుడు, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త మాటలను మాని ఏం చేయాలండి? ఇవన్నీ కూడా ఈ పాత్రలో ఏముండకూడదంట? సమస్తమైన దుష్టత్వం ఉండకూడదు, ఈ పాత్రలో కపటం ఉండకూడదు, ఈ పాత్రలో వేషధారణ ఉండకూడదు, ఈ పాత్రలో అసూయ ఉండకూడదు, ఈ పాత్రలో దూషణ మాటలు ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచన చేస్తున్నావా? దేవుడు యజమానుడు ఉపయోగించుకున్నటకు అర్హమైన పాత్రగా ఉండాలి అని అంటే ఇదే ఉండాలి. మనం కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, స్త్రీలు అదరా బెదరా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు స్త్రీలు ఏం చేస్తారు? వంటగదికి వెళ్ళి అప్పటికప్పుడు టీయో కాఫీయో పెట్టాలి అని అంటే అక్కడ ఉండేటువంటి పాత్రలన్నీ కలిగి చూసి సిద్ధంగా ఏదుందో అది తీసి అందులో పెట్టడానికి ప్రయత్నిస్తారు. అప్పటికి శుభ్రం లేనివి, మిగిలిన ఆహార పదార్థాలు ఉన్నవి, కడగనవి, ఎన్ని రకాలైనటువంటి ఉన్నా కూడా అవి అప్పటికి పనికిరావు శుభ్రపరిచేంత వరకు. శుభ్రంగా ఉన్నటువంటి పాత్ర ఏముందో ఆ పాత్రలన్నింటిలోకి ఆ పాత్ర శుభ్రంగా ఉన్న పాత్రను తీసి వారి కాఫీయో టీయో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు యజమానుడు ఉపయోగించుకున్నటకు ఉండవలసిన పాత్ర ఏమిటంటే, ఆ పాత్ర దేవుడు నిన్ను ఉపయోగించాలి అనుకుంటున్నావా? ఘనమైన పాత్రగా ఉంచాలనుకుంటున్నావా? యోసేపు గారు ఘనమైన పాత్ర. ఆ పాత్రను దేవుడు ఎక్కడ పెట్టారో తెలుసా? ఐగుప్తు సింహాసనం మీద పెట్టారు. ఎందుకో తెలుసా? ఆ పాత్రలో దుష్టత్వం లేదు, కపటం లేదు, వేషధారణ లేదు, అసూయ లేదు, ఆ దూషణ మాటలు లేవు. కనుక ఆ పాత్ర విలువైనది. ఆ ఆ ప్రాంతంలో ఇశ్రాయేలు ప్రజల కొరకు ఉపయోగించుకోవటానికి అర్హమైనటువంటి పాత్రగా యోసేపు గారు ఉన్నారు. ఈరోజు చాలామంది దేవుడు నన్ను ఉపయోగించుకోవట్లేదు సేవలో అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా దేవుడు నిన్ను ఉపయోగించుకోవాలి అంటే నీవు సిద్ధమైన పాత్రగా, ఘనమైన పాత్రగా ఉన్నావా? ఘనమైన పాత్ర అంటే నీ చదువు కోసం దేవుడు చూస్తున్నావు అనుకుంటున్నావేమో. చాలామంది అనుకుంటూ ఉంటారు, నా చదువును బట్టి, నా తెలివితేటలను బట్టి, నా వాక్శక్తిని బట్టి నీ దగ్గర ఏమి లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ పాత్రలో దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ, దూషణ మాటలు లేని పాత్రగా, ఒట్టి పాత్రగా నువ్వు ఉంటే చాలు.
దేవుడు ఉపయోగించుకునే పాత్ర ఒట్టి పాత్ర అయితే ఆ పాత్రను మహిమైశ్వర్యంతో నింపగలిగిన దేవుడు కదా. ఆ పాత్రను జ్ఞానంతో నింపగలిగిన దేవుడు, పరిశుద్ధత మంచితనంతో నింపగలిగినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీవే పాత్రగా ఉన్నావు? ఘనమైన పాత్రగా ఉన్నావా? ఒకవేళ నీ పాత్ర ఏ విధమైన చెడ్డ వస్తువులతో నింపబడినా ఘనమైన పాత్రగా మార్చబడటానికి ఇష్టపడుతున్నారు కదా. మనకి ఆ దైవజనులు యేసన్న గారు ఒక చక్కని పాట రాశారు కదా. ఆ పాట ఏమిటయ్యా అంటే, సారిపై ఉన్నటువంటి ఆ చెడిపోయినటువంటి మంటిను విసిరివేయక తిరిగి మరలా నిర్మించారు. ఈరోజు ఎలాంటి పాత్రగా ఉన్నా సరే దేవుడు గొప్పతనం ఏమిటంటే నిన్ను శుద్ధీకరించి మరలా ఉపయోగించటానికి సిద్ధపడుతున్నావు సిద్ధపడుతున్నారు. ఒకవేళ నీ జీవితంలో అయా నేను ఘనమైన పాత్రగా లేనండి, ఈ విధంగా నాలో దోషం ఉంది, కపటం ఉంది, పాపం ఉంది, మోసం ఉంది అని అనుకుంటున్నావా? ఆ పాత్రను శుద్ధీకరించటానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, కావున మునుపటి చెడుపోవు మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై. ఇప్పుడు ఏం చేయాలి? యజమానుడు ఉపయోగించుకున్నటకు అర్హమైన పాత్రగా ఉండాలి అంటే ఆ పాత్రలన్నీ కడగబడి శుద్ధీకరించిన పాత్రగా ఆ వంటగదిలో టేబుల్ మీద పెడితే ఆ వంట చేసేటువంటి వారు చక్కగా అందుబాటులోకి ఉపయోగించుకుంటారు. లేదు అప్పటికి మిగిలిపోయిన పదార్థాలతో, శుభ్రం చేయని పదార్థాలతో ఇతరత్ర ఉంటే, అబ్బా ఈ పాత్రలన్నీ తీసి బయట పెట్టండి, ఈ పాత్రలు కడగవలసిన పాత్రలు, ఇవి ఉపయోగించటానికి అనుకూలమైన పాత్రలు కాదు. ఈరోజు ఏ పాత్రగా నువ్వు ఉన్నావో దేవుడు నిన్ను అంటున్నారు, నీ యొక్క స్థితిని మార్చటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అందుకని ఆయన అంటున్నారు కదా, మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకుని విడిచిపెట్టాలి. కింద ముప్పై ఒకటో వచనంలో ఇంకా స్పష్టంగా చెప్తున్నారు, సమస్తమైన ద్వేషమును, కోపమును, క్రోధమును, అల్లరి, దూషణ, సకలమైనటువంటి దుష్టత్వము మీరు విసర్జించి, అవన్నీ కూడా ఆ పాత్రతో నింపబడినప్పుడు ఆ పాత్ర దుర్గంధంతో ఉన్నటువంటిది. ఆ పాత్రలో విలువైన వస్తువులు వేయరు కదా. ఉదాహరణకి మనం అనుకుందాం, అప్పుడే వండినటువంటి లేక రాత్రి వండినటువంటి పదార్థాలతో కడిగిన పాత్రలు అవి తినేసేశారు, అందులో మిగులు తగులు వదిలేశారు, ఆ పాత్ర అక్కడే ఉంది, ఆ పాత్ర శుభ్రపరచబడలేదు, ఉదయానికి అది మంచి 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 సువాసన రావట్లేదు అది. అయితే ఇప్పుడు ఆ పాత్రలో ఏవైనా మంచి పాలతో వంట వండాలి అంటే ఆ గిన్నె ఉపయోగిస్తారా? ఎందుకనంటే ఆ పాత్ర శుభ్రంగా లేకపోయిన కారణాన్ని బట్టి అది శుభ్రంగా లేదు సరికదా, అందులో విలువైన పాలు పోస్తే పాలు కూడా ఇరిగిపోతాయి. అలా ఏ పదార్థం వేసినప్పటికీ కూడా ఈ పదార్థపు రుచి పోతుంది. అందుకని ఆ పదార్థం అందులో వేయాలి అంటే, విలువైనటువంటి పదార్థం వేయాలి అంటే ప్రాచీన స్వభావం కడగవేయబడాలి. అందుకే అంటున్నారు, ఇదిగో ఏ విధమైనటువంటి ద్వేషమున్నా, కోపమున్నా, క్రోధమున్నా, అల్లరున్నా, దోషమున్నా, సకల విధమైనటువంటి దుష్టత్వమును మీరు విసర్జిస్తే మహిమైశ్వర్యంతో నింపాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు.
ప్రియులారా గమనించండి, కొన్నిసార్లు కొంతమంది జీవితాల్లో అయా మా జీవితాల్లో మార్పు రావట్లేదండి, వాక్యం వింటున్నామండి అంటున్నారు. నువ్వు పాత్రగా ఉన్నప్పుడు వాస్తవాన్ని గమనించండి, మనం పాత్రగా ఉన్నప్పుడు ఈ పాత్ర శుభ్రపరచబడకనప్పుడు వాక్యం అందులో పోస్తే ఉపయోగం ఏముందా? పాలు పోస్తే ఉపయోగం ఏముందా? ఇప్పుడు చేయవలసింది ఏమిటి? ప్రాచీన స్వభావమును విసర్జించి, అంటే ఈ ప్రాచీన స్వభావమును కడిగి అందులో విలువైన పదార్థాలు వేయాలి. ఈరోజు చాలామంది ఆ ప్రాచీన స్వభావాన్ని కడగకపోవటాన్ని బట్టి అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, మరొకటి మరొకటి అని అంటే నీ ప్రాచీన స్వభావాన్ని మార్చకపోవటం, కడగబడకపోవటం, విడిచిపెట్టకపోవటాన్ని బట్టి అందులో నువ్వు ఎంత ఎన్ని విలువైన సందేశాలు వేసినప్పటికీ ఈరోజు మానవ జీవితాల్లో దుర్గంధం రావటానికి గల కారణం అదే. అలాగనే ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలమని తెలియపరిచారు. అలాంటి ఒకవేళ ఆశించేటటువంటి లోకాశల వైపు నేత్రాశ అనేటువంటిది కలిగి ఉన్నట్లయితే ఈరోజు ఆ పాత్ర హృదయంలో ధనాశతో నింపిపోయింది కదా. ఒక యవనస్తుడున్నాడు, దేవుడు చెప్ ప్రభు చెప్తున్నారు, అయా ఇదిగో నువ్వు అన్నీ పాటిస్తున్నావు కానీ నిత్యజీవం పొందుకోవటానికి ఏం చేయాలయ్యా అన్నట్లయితే నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి. ఎందుకంటే నీ హృదయంలో ఏముందో తెలుసా? నీ హృదయంలో ధనాశ అనేటువంటి స్వభావం ఉండబట్టి నీవు నిత్యరాజ్యాన్ని పొందుకోలేకపోతున్నావు. ప్రభు చెప్తున్నారు, ఆ యవనస్తుడు మిగులు వ్యసనపడి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మన జీవితాలు ఘనమైన పాత్రగా ఉండాలి అని అంటే ఈ పాత్రలో ఉండేటువంటిదే ఆ పాత్ర విలువను నిర్ణయించేటువంటిది. ఈ మధ్యకాలంలో నేను ఒక దేశంలో ఉండగా ఇద్దరు ఉద్యోగస్తులు సరదా మాటలు నేను విన్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ ఉద్యోగస్తుడు ఆ బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకున్నప్పుడు అతనికి ఎక్కువ మొత్తంలో డబ్బు వచ్చింది. ఈ డబ్బు వచ్చినప్పుడు ఆ డబ్బు తీసుకోవటానికి వారు వెళ్ళేటటువంటి దారిలో ఒక బ్యాగ్ కొనుక్కున్నారు. ఆ బ్యాగ్ ఖరీదు ఏదో రెండు వందల రూపాయలు. సరే, రెండు వందల రూపాయలు పెట్టి బ్యాగ్ కొనుక్కుని ఆ బ్యాంకులోకి వెళ్ళాక ఆ ఇచ్చిన డబ్బు అంతా రెండు వందల రూపాయలు బ్యాగ్లో వేసుకుని జిప్పులో వేసుకుని వస్తూ ఓ చోట కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నాకు సరే, నాకు పరిచయస్తులు కనుక మాట్లాడుతూ వాళ్ళు నాతో అన్నారు, అయ్యా ఇదిగో నేను ఆయన రెండు వందల రూపాయలు పెట్టి బ్యాగ్ కొన్నాడండి ఆయన, ఇప్పుడు నేను ఐదు వందలు ఇస్తాను, ఆ బ్యాగ్ ఇచ్చేయమంటే ఇవ్వట్లేదండి అన్నాడు. మీకు అర్థమైంది కదా, అది ఇంతకుముందు వెళ్ళేటప్పుడు దాని ఖరీదు రెండు వందల రూపాయలే, కానీ ఇప్పుడు బ్యాంకుకు వెళ్ళి బ్యాంకులో ఆ డబ్బు అందులో పెట్టిన తర్వాత ఆ బ్యాగ్ విలువ మారిపోయింది. ఇప్పుడు పాత్ర స్వభావం మారిపోయింది. ఇంతకు ముందు దాని విలువ రెండు వందల రూపాయలే, కానీ ఇప్పుడు రెండు వందలకి వెయ్యి రూపాయలు వేసినా లక్ష రూపాయలు ఇచ్చినా కూడా ఆ బ్యాగ్ రాదు. కారణం ఏమిటంటే అంతకు మించినటువంటి ధనం అందులో ఉండటాన్ని బట్టి ఆ బ్యాగ్ విలువ పెరిగిపోయింది. ప్రియులారా, ఆలోచన చేస్తున్నారా? ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు ఘనమైన పాత్రగా ఉంచటానికి మహిమైశ్వర్యంతో నింపాలని ఇష్టపడుతున్నారు. ఒకవేళ మన జీవితంలో ఇప్పటికీ ఒకవేళ ఆ విలువైనటువంటి ఆ మహిమ, విలువైనటువంటి పరిశుద్ధత, దేవుని వాక్యాన్ని, నీతిని మనం నింపుకోక లోకపు విషయాలతో మనం పెంచుకున్నట్లయితే దాని విలువ కాస్త అంతకంతకు దిగజారిపోతూ ఉంటుంది కదా. రెండు వందల రూపాయల బ్యాగు ఇప్పుడు వెయ్యి రూపాయలైనా ఇవ్వట్లేదు, కానీ దాని విలువ తగ్గించుకుంటే రెండు వందల రూపాయల బ్యాగ్ కాస్త ఇప్పుడు ఎంత అవుతుంది? వంద అయినా కొనరు, యాభై అయినా కొనరు. మనకు సామెత ఉంటుంది కదా, మీరు నెత్తి మీద పది రూపాయలు పెట్టి రూపాయి కొనమంటే ఎవరో కొనరు అంటారు. మీరు ఎప్పుడైనా విన్నారా? కారణం ఏమిటంటే విలువ తగ్గించుకోవటం. మనం ఎప్పుడైతే లోకంలో విషయాలతో నింపబడుతున్నామో విలువ తగ్గించుకుంటున్నాం. ఇక మరొక విషయం ఏమిటంటే పాత్ర స్వభావం అనేటువంటిది. ఇప్పుడు మనం ఒక విషయం నేర్చుకున్నాం. ఏమిటయ్యా అంటే మార్పు చెందటానికి, శుద్ధీకరించటానికి అవకాశం ఉన్నటువంటి పాత్ర, దీన్నే కృప అన్నారు. ఇక్కడ ఒక హెచ్చరిక మనం చూడాలి. కృప ఏమిటయ్యా అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ దుర్గంధంలో ఉన్నా, ఏ విధమైనటువంటి చెడ్డ వస్తువులతో నింపబడినప్పటికీ శుద్ధీకరిస్తే ఉపయోగమైన పాత్రగా వాడబడుతున్నావు. అయితే కొంతమంది ఈ కృపను ఆధారముగా చేసుకుని ఇదే పాపములో నివసిస్తే, చూడండి రోమీయులకు రాయబడిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో, రోమీయులకు రాయబడిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో, అలాగైతే ఏమందుము? కృప విస్తరింపవలనని పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు. పాప విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించదుము? క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలో బాప్తీసం పొందితరని మీరెరగరా? ప్రియులారా, ఈ మాట హెచ్చరిక ఏమిటయ్యా అంటే కృప విస్తరించమనని పాపములో ఎలాగూ నిలిచి ఉందుము అంటే మనం ఎప్పటికైనా కడగబడతాంలే, ఎప్పుడైనా మనకి కృప ఉందలే అనే విషయంతో అలాగే ఉంటే ఒక విషయాన్ని మనం చూడొచ్చు. ఒక పాత్ర ఎప్పటికీ ఒకే విధమైన వస్తువుతో నింపబడి ఉంటే ఎప్పుడప్పుడు అరుదుగా మనం అనుకున్నాం, ఏదైనా మనం ఆ ముందు రోజు బిర్యానీ వండాం అనుకున్నాం, ఒక రోజు దాటింది, రెండు రోజులు దాటింది, శుభ్రపరచకపోతే దుర్గంధం వస్తుంది. అయినప్పటికీ దాన్ని ఏదో విధంగా శుభ్రపరిచి మళ్ళీ సాధ సాధారణ స్థితికి తీసుకురావటానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా కొన్ని పాత్రలు ఉంటాయి. ఈ కొన్ని పాత్రలు ఏమిటాయా అంటే ఇది చెత్తకు ఉపయోగించేది. ఇంక ఈ పాత్రలో ఎప్పుడూ చెత్తే ఉంటుంది అంటే అదే పాపంలో నిలపటం అనేది చూస్తే ఆ పాత్రకు ఆ పేరు వచ్చాక ఇక ఉపయోగార్హమైన పాత్రగా ఉండదు ఇక అది. ఎందుకంటే ఆ పాత్ర ఆ పేరు తెచ్చుకుంది. కొంతమంది ఈరోజు పాప విషయంలో కృపను తలుచుకుంటూ ఆ పాపంలోనే ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ పాపంలోనే ఉండేటటువంటి ప్రయత్నం నువ్వు అలా చేస్తూ ఉంటే ఎప్పటికైనా పరిశుద్ధపరచబడతానని ఆ పాత్ర ఒకనాటికి ఆ చెడ్డకు సంబంధించింది అవుతుంది కానీ బయటికి రావటానికి అవకాశం లేనటువంటి స్థితి. అనగా దేవుని కృప మనం పాపం చేయటానికి లైసెన్స్ కాదు. చాలామంది ఈరోజు కాకపోతే రేపులే, కష్టమే ఉందిలే, దేవుడు చెప్పారు కదా, ఎప్పుడైనా మనకు అవకాశం ఉంది కదా అని అదే విధమైనటువంటి ఆ చెడులో, ఆ ఆ యొక్క తప్పులో, ఆ దుర్గంధంలో నివసించటానికి ప్రయత్నిస్తారు. ఉదాహరణకు తప్పిపోయిన కుమారుడు, ఇప్పుడు ఆ పాత్ర పందులు తినేటువంటి పొట్టుతో నింపబడింది. ఏం తెలుసుకున్నాడు? వెంటనే తెలుసుకుని బుద్ధి వచ్చినప్పుడు సరి చేసుకున్నాడు. లేదు, నేను ఇలాగే ఉంటాను, ఎప్పటికైనా నాకు అవకాశం వచ్చింది వస్తుందిలే అని అనుకుంటే తాను అదే స్థితికి అలవాటు పడిపోతాడు. తనకు ఆ పేరు స్థిరమైపోతుంది. ఈరోజు చాలామంది అలా ఆ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టనటువంటి స్థితిలోనే జీవిస్తున్నారు.
అయితే ఈ పాత్ర ఏం చేయాలి అన్నప్పుడు ఈ పాత్ర తన స్థితిని గమనించిన వెంటనే సరిదిద్దుకోవాలి. మనం మరలా మొదటగా తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలోకి వచ్చేసరికి ఇరవై ఒకటో వచనంలో అంటున్నారు కదా, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరుచుకుని వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యము సిద్ధపరచబడి అన్నారు. కనుక ఇప్పుడు తను తాను ప్రత్యేకించబడాలి, అంటే సెపరేట్, ప్రత్యేకమైన పాత్రగా ఉండాలి. తన స్థితి ఇప్పుడు ఎక్కడయ్యా అన్నట్లయితే యజమానుని యొక్క భోజనపు బల్ల మీద ఉండాలి, ఉపయోగార్హమైనటువంటి పాత్రగా ఉండాలి, వెలుపటి పాత్రగా కాకుండా అతడు ఆ స్థితిని పొందుకోవటానికి పరిశుద్ధపరచబడాలి. అందుకే మనం పాత నిబంధన గ్రంథంలో దేవుని యొక్క మందిర ఉపకరణ విషయాల్లో మనం చూసినప్పుడు చాలా చక్కని విషయాలు అక్కడ ప్రతిదీ కూడా మరి మందసంలో ఉండేటువంటి స్థితే కానీ, బలి అర్పణే కానీ, బలిపీఠమే కానీ, కరుణాపీఠమే కానీ, దేనికి దానికి ప్రత్యేకమైన పాత్రలు ఏ ప్రదేశములో ఏది ఉండాలో ఆ విధంగా ఉంచబడినప్పుడు యజమానుడు ఉపయోగించుకునుటకు అర్హమైనటువంటి పాత్ర. ఈరోజు మన జీవితాల్లో మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధులుగా దేవుడు నిన్ను నన్ను ఉంచారు. యజమానుడు ఉపయోగించుకునుటకు అర్హమైనటువంటి పాత్ర. మనం దేవుని మందసాన్ని చూడండి, దేవుని యొక్క మందిరాన్ని చూడండి. ఏ పాత్ర ఎక్కడ గంగాళం ఉండాలో, ఎక్కడ బలిపీఠం ఉండాలో, ఎక్కడ దూపవేసే ఉండాలో, ఎక్కడ ప్రోక్షింపబడే ఉండాలో ప్రతిదీ కూడా ఆయా ప్రదేశాల్లో ఉన్నప్పుడు నేరుగా దేవుని ఆరాధనా క్రమము జరగటానికి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు దేవుని చేతి పాత్రగా మనల్ని ఉంచటానికి గల కారణం ఏమిటో తెలుసా? ఆయనను మహిమపరచాలని. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు మహిమకరంగా జీవించటానికి ఇష్టపడుతున్నావా? ఎందుకనంటే మనము పరిశుద్ధులము కదా. కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినప్పుడు, కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో, కొరింథులోనున్న దేవుని సంఘం అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారిని అన్నారు. అంటే ఇప్పుడు మనము క్రీస్తు ప్రభు రక్తము చేత పరిశుద్ధ పరిశుద్ధులుగా చేయబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం. మరలా ఆ పాపం అనే ఊబిలో నిలవకుండా ఉండడానికి దేవుడు క్రీస్తు ప్రభు రక్తము చేత మనల్ని కడిగారు. పేతురు గారు అన్నారు కదా, కడగబడిన పంది అనే ఒక పరుషమైన మాటను ఉపయోగించారు. కనుక ప్రియ దేవుని బిడ్డ, మనము ఘనమైన పాత్రగా ఉండటానికి దేవుడు ప్రత్యేకమైన కారణంతో మనల్ని ప్రత్యేకపరిచారు. కడగబడిన స్థితిలో మరలా పాపపు ఊబిలో చిక్కుకోకుండా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, ఈ పాఠ్యాంశాన్ని విన్నారు కదా. రేపటి దినాన ఈ పాఠ్యాంశాన్ని కొనసాగిందాం. మరి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి. వినటువంటి వాక్యాన్ని అనేకులకు వాక్యం ఈ యొక్క సువార్తలో భాగంగా పంచాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, మీ ప్రేమను బట్టి వందనాలు. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, బలపరచండి. విన్న వాక్యము విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. అవునాయన, ఘనమైన పాత్రలుగా ఉండటానికి మా హృదయంలో ఏ ఉండాలో, మమ్మల్ని మేము ఏ రీతిగా ప్రత్యేకపరచుకోవాలో మమ్మల్ని వాక్యం ద్వారా హెచ్చరించావు. విన్న వాక్యాల ప్రకారంగా మీకు మహిమకరంగా జీవించటానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మారు మనసు రక్షణ లేని హృదయాలను కదిలించండి. అయా ఇదిగోనైనా వారికి ఇచ్చినటువంటి వారి కుటుంబాలను దీవించండి. మరి బలహీనులను స్వస్థపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి విడుదల దయచేయండి. అయా ఆర్థిక సమస్యలు ఉన్న వారికి విడుదల, కుటుంబ కలహాల నుంచి విడుదల దయచేసి, నెమ్మదిని, శాంతిని, సమాధానము దయచేసి ఈ వర్తమాన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.